Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి క్యారెట్ రవ్వ లడ్డు. ఈ క్యారెట్ రవ్వ లడ్డూని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ క్యారెట్ రవ్వ లడ్డూని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. దానిలోకి వన్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే సూజీ కూడా అంటారండి. దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని పిండి ముద్దలాగా కలపండి. ఇలా రవ్వ మొత్తాన్ని కూడా ఈ విధంగా పిండి ముద్దలాగా కలిపేసుకోండి. మనకి చపాతీ పిండి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా కలిపేసుకొని దీనిని రెడీగా పక్కన ఉంచండి. ఈ క్యారెట్ రవ్వ లడ్డు అనేవి ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా రవ్వ ముద్దని కలిపేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని దానిపైన ఇలా కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న ఈ రవ్వ ముద్దని ఈ నెయ్యి పైన వేసేసి ఇలా చేతితోటి గట్టిగా ఇలా ప్రెస్ చేయండి. ఈ విధంగా మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఈ విధంగా కొంచెం మందంగా ఉండేట్లుగా దీన్ని ఇలా ప్రెస్ చేయండి. చూడండి, మనకి థిక్నెస్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. మన దోశ ప్యాన్ ఏదైతే ఉంటుందో ఆ దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దీని మీద వేసేసి రెండు వైపులా కూడా దీనిని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి ఒకవైపు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మనకి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు దీన్ని ఇలా బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా ఒకవైపు కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిని ఇలాగ రెండు వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఇలా మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసుకొని దీనిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు దీనిని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, రవ్వ మిశ్రమం అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వని ఇప్పుడు పక్కన ఉంచండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి.
నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న బాదాంని అలానే సన్నగా కట్ చేసి ఉంచుకున్న కాజుని కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని నేతిలో బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిపోయాక వీటిని తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ముప్పావు కప్పు వరకు క్యారెట్ తురుమును కూడా వేసుకొని దీనిని కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి ఒక రెండు నిమిషాల పాటు నేతిలో బాగా ఫ్రై చేయండి. ఇలా నేతిలో క్యారెట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు దీనిని ఇలా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీకి వేసి ఉంచుకున్న రవ్వని కూడా దీనిలోకి వేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని జస్ట్ అలా ఒక నిమిషం పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి పక్కకు దించేసుకొని దీనిలోకి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడిని కూడా వేసుకోండి. అలాగే ముప్పావు కప్పు వరకు బెల్లం తురుమును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఈ రవ్వ మిశ్రమంలో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని కొద్ది కొద్దిగా ఈ రవ్వ మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలు చుట్టుకోవడమే. ఇలా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ లడ్డూలని ప్రిపేర్ చేసుకోండి. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా మీకు నచ్చిన సైజులో లడ్డూలని ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ లడ్డూలని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే అన్ని లడ్డూలని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ క్యారెట్ రవ్వ లడ్డు అనేది చాలా అంటే చాలా హెల్దీ అండి. చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఇది చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వీటిని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ లడ్డూలని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.